ప్రస్తుతం థియేటర్ దగ్గర గట్టిగా సౌండ్ చేస్తున్నాడు టిల్లుగాడు. పోయిన వారం రిలీజ్ అయిన dj Tillu cinema Tillu square కు మంచి హిట్ టాక్ పడింది. దీంతో ఈ సినిమా సక్సెస్ మీట్ ను గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు. ఈవెంట్ గెస్ట్ గా యంగ్ టైగర్ వస్తున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కు నచ్చిన సినిమాల్లో dj Tillu కూడా ఒకటి. తానే ఈ విషయాన్ని పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ట్రిపుల్ ఆర్ ప్రమోషన్స్ లో భాగంగా అట్లుంటది మనతోని అంటూ రచ్చ చేశాడు. ఇప్పుడు tillu square విషయంలోనూ టైగర్ ఫుల్ ఖుషీగా ఉన్నాడు. అందుకే tillu square సక్సెస్ మీట్ కు టైగర్ రాకను కన్ఫర్మ్ చేస్తూ అఫీషియల్ అప్డేట్ ఇచ్చారు సితారా ఎంటర్టైన్మెంట్స్ వారు. రీసెంట్ గా tillu square టీమ్ కు సక్సెస్ పార్టీ ఇచ్చాడు ఎన్టీఆర్. టైగర్ ఇంట్లో నిర్మాత నాగవంశీ, సిద్ధు జొన్నలగడ్డతో పాటు విశ్వక్సేన్ కలిసి ఈ పార్టీ చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయగా వైరల్ అయ్యాయి. దీంతో టిల్లుగాడి సక్సెస్ మీట్ కోసం యంగ్ టైగర్ వచ్చేస్తున్నాడు అంటూ టాక్ మొదలైంది. దాన్ని నిజం చేస్తూ ఇప్పుడు ఏప్రిల్ 8వ తేదీన tillu square సక్సెస్ మీట్ కు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వస్తున్నాడని అధికారికంగా చెప్పేశారు. దీంతో టిల్లుగాడితో రచ్చ చేయడానికి టైగర్ ఫ్యాన్స్ రెడీ అవుతున్నారు. ఇక మార్చి 29న రిలీజ్ అయిన tillu square super hit talk తో అదిరిపోయే కలెక్షన్స్ తో దూసుకుపోతోంది. 3 రోజుల్లోనే హాఫ్ సెంచరీ కొట్టిన టిల్లుగాడు ఫస్ట్ వీక్ లో సెంచరీకి చేరువయ్యాడు. ఇప్పటి వరకు మొత్తంగా 8 రోజుల్లో 96 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసి 100 కోట్ల మార్క్ వైపు దూసుకుపోతున్నాడు టిల్లుగాడు. ఇక సెకండ్ వీకెండ్ నాటికి 100 కోట్ల పోస్టర్ వదిలి టైగర్తో సక్సెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నారు మేకర్స్. ఎన్టీఆర్ రాకతో నెక్స్ట్ వీక్ కూడా tillu square వసూళ్లు స్టడీగా ఉండే ఛాన్స్ ఉంది. మరి లాంగ్ రన్ లో టిల్లుగాడు ఎంత రాబడతారో చూడాలి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అదే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.